సైదాపూర్ మండలంలోని రాములపల్లె, పేరికపల్లె గ్రామాలలోని మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో నియోజకవర్గం స్పోర్ట్స్ కమిటీ అధ్యక్షులు క్యాడం లింగమూర్తి ఆధ్వర్యంలో డిఎంఎఫ్టి నిధుల ద్వారా ఓపెన్ జిమ్ కోసం ముగ్గు పోయటం జరిగిందని నియోజకవర్గం స్పోర్ట్స్ కమిటీ ఇన్ఛార్జ్ వెన్నరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు Donta Sudhakar, work committee member Tirumal తదితరులు పాల్గొన్నారు.
జిమ్ కోసం ముగ్గు పోయడం జరిగింది. ఇట్టి పనిని గ్రామశాఖ అధ్యక్షుని ఆధ్వర్యంలో మరి నరేందర్ గారు చేపించడానికి ముందుకు రావడం చాలా హర్షించదగినటువంటి విషయం. ఈ యొక్క నియోజకవర్గంలో ఏడు మండలాలలో డిఎంఎఫ్టి ఫండ్ ద్వారా రెండో విడతల స్పెషల్గా మండలాధ్యక్షులు దొంత సుధాకర్ గారు పర్సనల్గా మంత్రి గారితో మాట్లాడి రెండో విడత ముందస్తుగా తీసుకురావడం అభినందనీయం. అదేవిధంగా దీన్ని త్వరితగతిన ఇరవై ఐదు రోజులలో కంప్లీట్ చేయాలని చెప్పి మరి నరేందర్ గారిని కోరుతూ కంప్లీట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు స్పోర్ట్స్ కమిటీ పక్షాన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.